నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లోని అపార్ట్మెంట్లలోని ఫ్లాట్లలో మనం చూసుకుంటే ఒకే రూములో ఇరవై మంది, ఇరవై ఐదు మంది, గరిష్టంగా ముప్పై ఐదు మంది కూడా నివసిస్తూ ఉన్నారని చెప్పేసి చాలామంది ప్రవాసులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రూమ్ రెంట్లు ఎక్కువగా ఉండడంతో అయితే ఆ యొక్క రెంటు తగ్గుదలకు ఆదాయం తక్కువగా ఉండడం, ఖర్చులు ఎక్కువగా ఉండడంతో అయితే ఆ యొక్క రూమ్ రెంటును అందరితో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే అక్కడ నివసిస్తూ ఉన్న ఫ్యామిలీలు ఏవైతే ఉన్నాయో ఇలా ఒకే రూములో ఇరవై మంది, ముప్పై మంది ఉండడం వల్ల తమకు ఇబ్బందిగా మారిందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక లిఫ్ట్ దగ్గరికి వెళ్ళినా సరే కానీ పది నుంచి పదహైదు నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. దాదాపు ఆ యొక్క లిఫ్ట్ ప్రతి అంతస్తులో ఆగుతూ ఉందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఈ సవాళ్ళు అన్నీ ఉన్నప్పటికీ భావోద్వేగ సంబంధాలు మరియు ఆ ప్రదేశం యొక్క సౌలభ్యం ద్వారా ఒక కుటుంబం ఇక్కడే ఉండటాన్ని ఎంచుకుందనమాట. మేము వేరే చోట నివసించడాన్ని ఊహించలేము. మాకు అవసరమైనవన్నీ అందుబాటులో ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళా మేము ఈ చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ జీవించిన తర్వాత వేరే ప్రాంతాలకు వెళ్ళలేమని చెప్పేసి, అలాగే చాలామంది మనం చూసుకుంటే రాత్రులు కూడా మేల్కొని ఉంటూ ఉన్నారు. మా పిల్లలు గలగల అని శబ్దం రావడం వల్ల లేచి నిద్రలో లేచి కూడా భయపడుతూ ఉన్నారని చెప్పేసి, అంటే ఇరవై నాలుగు గంటలు అపార్ట్మెంట్లలో మనం చూసుకుంటే జనాలు తిరుగుతూ వస్తూ ఉంటారు, లిఫ్టులను వాడుతూ ఉంటారని చెప్పేసి, దీంతో కొన్ని ఫ్యామిలీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తమ యొక్క జీవన నాణ్యత ప్రమాణాలు దెబ్బతింటూ ఉన్నాయని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి దుబాయ్లో నివసిస్తూ ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇటువంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రూమ్లలో ఎక్కువ మంది ఉండటం వల్ల నీటి ఖర్చు ఎక్కువ అవుతూ ఉంది. అలాగే జనాభా సాంద్రత ఎక్కువగా ఉండటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.